Hi, welcome to R&R Collections అండి. ఈ వీడియోలో నేను మీకు ప్యూర్ గద్వాల్ శారీస్ అండి, పట్టు by cotton saris, 30% cotton, 70% పట్టు ఉంటుందండి. యాక్చువల్ ప్రైస్ వచ్చి 3850 రూపీస్. నేను ఇప్పుడు ఆఫర్లో బుక్ చేసుకున్న వాళ్ళకి జస్ట్ 3250 రూపీస్కి అయితే శారీ వస్తుందండి. చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే. ఇందులో కలర్స్ కూడా చాలా ఉన్నాయి, నేను ఒకసారి చూపిస్తాను. ఈ శారీ అయితే ఫస్ట్ లావెండర్ కలర్ అండి, రెడ్ కలర్ కాంబినేషను. ఓకేనా? ఇది వచ్చి బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుందండి. ఇప్పుడు గద్వాల్ వింటేజ్ కలెక్షన్ బాగా ట్రెండింగ్ లో ఉంది కదా, అలాంటి వాళ్ళు హ్యాపీగా తీసుకోవచ్చు. ఓకేనా? ఇది వచ్చి గోల్డెన్ జరీ వస్తుందండి. కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇందులోనే నెక్స్ట్ కలర్ రెడ్ అండి. నెక్స్ట్ రెడ్కి గ్రీన్ కలర్ కాంబినేషన్. ఓకేనా? శారీ మొత్తము రెడ్ వస్తుందండి. మనకి పళ్ళు వచ్చి ఈ డిజైన్ వస్తుంది. ఓకేనా? నెక్స్ట్ బ్లౌజ్ వచ్చి గ్రీన్ ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది. ఓకేనా? నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓన్లీ 3250 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. ఓకేనా? నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. 3250 ఫ్రీ షిప్పింగ్. ఓకేనా? నెక్స్ట్ ఆరెంజ్ కలర్ అండి. ఆరెంజ్ కలర్కి బ్లూ కలర్ అండి, వైలెట్ కలర్ కాంబినేషన్. ఓకేనా? శారీ మొత్తము ఆరెంజ్ వస్తుంది. మనకి బార్డరు, పళ్ళు, అలాగే బ్లౌజ్ వచ్చి బ్లూ కలర్ వస్తుంది. ఓకేనా? ఆరెంజ్ కలర్ కూడా ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్లో ఉంది కదండి. ఆరెంజ్ కలర్కి వైలెట్ కలర్ కాంబినేషన్. ఓకేనా? నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయండి. సో నచ్చిన వాళ్ళు మిస్ చేసుకోవద్దు. ఓకేనా? నెక్స్ట్ మింట్ గ్రీన్కి డార్క్ పీకాక్ బ్లూ కాంబినేషన్ వస్తుందండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇది వచ్చి సిల్వర్ వీవింగ్ వస్తుంది. ఓకేనా? సిల్వర్ వీవింగ్. ఓకేనా? ఇది వచ్చి శారీ అండి. ఇది వచ్చి పళ్ళు. మనకి బ్లౌజ్ వచ్చేటప్పటికి ఈ కలర్ వస్తుంది. ఓకేనా? కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఓన్లీ 3250 ఫ్రీ షిప్పింగ్. ఓకేనా? నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి.
నెక్స్ట్ ఇందులోనే గ్రీన్ కలర్. ఓకేనా? గ్రీన్ కలర్కి మెరూన్ కలర్ కాంబినేషన్. గ్రీన్ కలర్కి డార్క్ మెరూన్ కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా సిల్వర్ వీవింగ్ వస్తుంది. ఓకేనా? సిల్వర్ వీవింగ్ వస్తుంది. ఓకేనా? బ్లౌజ్ వచ్చి మనకి రెడ్ కలర్ వస్తుందండి. ఈ మెరూన్ కలర్ వస్తుంది. ఓకేనా? నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. నెక్స్ట్ ఇందులోనే black and pink colour combination. ఓకేనా? బ్లాక్కి పింక్ కలర్ కాంబినేషన్. శారీ మొత్తము బ్లాక్ కలర్ వస్తుందండి. శారీ మొత్తం బ్లాక్ కలర్ వస్తుంది. ఇది వచ్చి గోల్డెన్ జరీ, పళ్ళు ఇలా వస్తుంది. ఓకేనా? బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది. ఓకేనా? కలర్ కాంబినేషన్స్ అన్ని చాలా బాగున్నాయండి. యాక్చువల్ ప్రైస్ వచ్చి 3850. మనకి ఆఫర్లో జస్ట్ 3250 ఫ్రీ షిప్పింగ్ అండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ ఇందులోనే ఆరెంజ్ కలర్కి పీకాక్ గ్రీన్ కాంబినేషన్. ఆరెంజ్ కలర్కి పీకాక్ గ్రీన్ కాంబినేషన్. ఓకేనా? శారీ మొత్తం ఆరెంజ్ కలర్ వస్తుందండి. పళ్ళు వచ్చి మనకి పీకాక్ గ్రీన్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా ప్లెయిన్ కలర్ వస్తుంది. ఓకేనా? ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకేనా? నెక్స్ట్ మంగళగిరి ప్లెయిన్ శారీస్ అండి. మంగళగిరి ప్లెయిన్ శారీస్ మనకి పట్టు బై పట్టు వస్తుందండి. ఇది మిక్సింగ్ ఏముండదు, పట్టు బై పట్టు. ఓకేనా? శారీ మొత్తం ఇలా ప్లెయిన్ వస్తుందండి. బార్డర్ వచ్చి స్మాల్ బార్డర్ వస్తుంది అనమాట. యాక్చువల్ ప్రైస్ వచ్చి 4200, మనకి ఆఫర్లో 3600 ఫ్రీ షిప్పింగ్. నేను ఈ వీడియోలో ప్రైజెస్ కూడా మెన్షన్ చేస్తున్నాను. సో నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఓకేనా? ఇది వచ్చి పళ్ళు అండి. బ్లౌజ్ మనకి రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. ఓకేనా? ప్యూరు పట్టు బై పట్టు. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ ఇందులోనే రెడ్ కలర్. నెక్స్ట్ ఇందులోనే రెడ్ కలర్ అండి. డార్క్ చిల్లీ రెడ్ కాంబినేషన్కి గోల్డ్ కలర్ బార్డర్ వస్తుంది. ఓకేనా? మనకి పళ్ళు వచ్చేటప్పటికి ఇలా జరీ వీవింగ్ వస్తుంది. ఇదిగోండి, పళ్ళు ఇలా వస్తుంది. ఓకేనా? శారీ మొత్తం ప్లెయిన్ ఉంటుందండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ ఇందులోనే డార్క్ పర్పుల్ కలర్.
డార్క్ పర్పుల్ కలర్ చూడండి, కలర్ కాంబినేషన్ చాలా చాలా బాగుంది. మనకి పళ్ళు వచ్చేటప్పటికి ఇలా వస్తుంది, పళ్ళు ఇలా వస్తుంది. ఓకేనా? శారీ మొత్తం ప్లెయిన్ వస్తుంది. బ్లౌజ్ మనకి యాజ్ యూజువల్గా ప్లెయిన్ వస్తుందండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ ఇందులోనే ఓన్లీ ఒక్క శారీ అవైలబుల్ ఉందండి. ఈ శారీకి వచ్చి శారీ మొత్తం గ్రీన్ కలర్ వస్తుంది. పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చి కాంట్రాస్ట్ వస్తుంది. ఓకేనా? పళ్ళు అండ్ బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది. ప్యారెట్ గ్రీన్కి బ్లూ కలర్ కాంబినేషన్, ప్యారెట్ గ్రీన్కి ఈ blue colour combination, silver weaving అండి. కలర్ కాంబినేషన్ చాలా చాలా బాగుంది. ఓకేనా? నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. యాక్చువల్గా శారీ ప్రైస్ 4250, మనకి ఆఫర్లో జస్ట్ 3650 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా? ఇది ఈ వీడియోలో నేను చూపించిన కలెక్షన్ అండి. మీకు శారీస్ నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి డెస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్కి పిక్ పెట్టి మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు నా కలెక్షన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయడం మర్చిపోవద్దండి. Thank you for watching. Bye.